ఒక చీకటి రాజ్యం. దీని పుణ్యమాని రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నాశనమయ్యాయి. రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, కోస్తా కానీ ప్రతి ప్రాంతాన్ని మనలో మనకు గొడవలు పెట్టి విడదీసి డైవర్షన్ పాలిటిక్స్ చేశారు తప్పితే ఎక్కడ అభివృద్ధి అన్నది కానరాలేదు. సుమారు 10 లక్షల కోట్ల అప్పుతో మనల్ని ముంచారు. నిరుద్యోగం పెరిగిపోయింది, అరాచకత్వం, అవినీతి పరిస్థితుల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలందరూ కూడా పూర్తి స్పష్టతతో ఎన్డీఏ కూటమికి అధికారం అప్పచెప్పారు. 2024 జూన్ 4 తర్వాత ఒక నూతన శకంతో చంద్రబాబు నాయుడు గారు తన ఎన్డీఏ కూటమి పాలన మొదలుపెట్టారు. సూపర్ 6 పథకాల పేరుతో ఏదైతే ఎన్నికల ముందు మేము ప్రతి ఇంటికి, ప్రతి మహిళకి, ప్రతి యువతకి, ప్రతి విద్యార్థికి, తల్లులకి అందిస్తామని చెప్పామో ఆ హామీలు కూడా ఇప్పటికే మొదలయ్యాయి. అందులో భాగంగానే 3000 పెన్షన్ని 1000 రూపాయలు పెంచి 4000 చేయడంతో పాటు ఏప్రిల్ నెలలో మాట ఇచ్చిన తీరుగానే గత జూలై 1న 7000 రూపాయలు పెన్షన్తో పాటు వికలాంగులకి ఒక్కసారి 3000 నుంచి రెట్టింపు చేసి 6000 రూపాయల పెన్షను, ఎన్నడూ లేని విధంగా పూర్తి వికలాంగులకి, మంచానికే పరిమితమై ఇబ్బంది పడుతున్న వికలాంగులకి 15,000 రూపాయల పెన్షను ఎవరు ఊహించుండరు. ఇవన్నీ కూడా జూలై 1వ తారీఖున ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ, జనసేన, బీజేపీ అన్ని స్థాయిల నాయకుల సహకారంతో ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఇదందరూ మీ అందరికీ తెలుసు. ఇది మేము చెప్పిన హామీలో మొదటి విజయం, మొదట ఆల్రెడీ అమలు చేసిన విజయం. ప్రతి చేనుకు నీరుతో పాటు ప్రతి చేతికి పని కూడా యువతకి మాట ఇవ్వడం జరిగింది మా పెద్దలందరం మేము. దానిలో భాగంగా నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి జిల్లా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి సహకారంతో, మరి కొండపల్లి శ్రీనివాస్ గారి సహకారంతో ఇప్పటికే 10 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ రాష్ట్రంలోని, మీరు 2 రోజుల క్రితం ఈనాడు పేపర్లో చూసుంటారు. అందులో భాగంగా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఆ డెవలప్మెంట్ సెంటర్ పలాసకి తీసుకొచ్చే విధంగా ఇప్పటికే ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. సో అది కూడా త్వరలోనే నియోజకవర్గంలోని ఏర్పాటు చేయబోతున్నాము. అనుక్షణం మా మీద నమ్మకంతో, మేము ఇచ్చిన హామీల మీద నమ్మకంతో అత్యంత భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించిన పలాస ప్రజలకి నేను కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకులు కానీ మేము ఇచ్చిన హామీలని 100కి 98% పూర్తి చేసే విధంగా ఈ 5 సంవత్సరాల్లో మేమందరం పనిచేస్తున్నాం. ఈ నివేదిక ఈ 50 రోజుల్లో మేము పూర్తి చేసినవి, ఈ 50 రోజుల్లోని రేపు ఉదయం పూర్తి చేయడానికి వచ్చిన పర్మిషన్స్ మాత్రమే. అలాగే ప్రతి 2 నెలలకి పెద్దలందరి సమక్షంలో చేసిన ప్రతి పనిని మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. అంతేగాని గతంలో లాగా ఏం పనులు చేశారంటే మేము సమాధానం చెప్పం అని కొండలు గుట్టలు కబ్జాలతో కాకుండా పారదర్శకంగా ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రజలందరూ నాయకులందరి సహకారంతో పలాస నియోజకవర్గాన్ని శ్రీకాకుళం జిల్లాకు ఒక అభివృద్ధి చేసిన నియోజకవర్గంలో ముందుంచాలని మేము అందరం చేసిన సహకారానికి మీడియా మిత్రులు, ప్రజలు కూడా మా మీద నమ్మకంతో సహకరిస్తారని కోరుకుంటున్నాను.